ఆ మూడోది ప్రతి పరిస్థితిపై విజయం పొందటం అంట. దేవుడు I will show my wonders, నా అద్భుతాలు నేను వారికి చూపిస్తాను, అద్భుతాలు మరలా నేను చేస్తాను మునుపు చేసినట్లుగా అని. ఏమిటయ్యా అని అంటే మూడోది ప్రతి పరిస్థితి మీద విజయము. అంటే నువ్వు జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితి, ఆధ్యాత్మికమైన జీవితంలో, కుటుంబ జీవితంలో, ఆరోగ్య విషయములో, ఆర్థిక విషయాల్లో, నీ జీవితంలో ఏ సమస్య అయితే వస్తుందో ఆ సమస్యలన్నిటిలో దేవుడు విజయాన్ని ఇస్తాడంట. దేవుడు అద్భుతాలు చేస్తాడంట. ఆయన అద్భుతం ఏంటయ్యా అంటే నువ్వు వెళ్తున్నటువంటి ప్రయాణంలో, ఈ జీవితంలో ప్రతి చోట నీకు విజయాన్ని కలగచేస్తాను, అలాంటి అద్భుతాలు నేను చేస్తాను అని దేవాది దేవుడు చెప్తున్నాడు. 14వ అధ్యాయము 13వ వచనాన్ని చదవండి. 13, 14.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును,
యెహోవా మన పక్షమున యుద్ధము చేయును.
మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
చాలు చాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దాటుతున్న సమయంలో ఫరో సైన్యం తరుముకుంటూ వస్తుంటే అందరిలో ఒక భయం అలుముకైంది. అప్పుడు దేవుడు చెప్పాడు మోషే ద్వారా చెప్తే, ఇశ్రాయేలు ప్రజలారా భయపడొద్దండి, దేవుడు మన పక్షము నుండి యుద్ధము చేయబోతున్నాడు. ఈ దినం మీరు చూసినటువంటి సమస్యను అనే శత్రువులైనటువంటి ఫరో సైన్యానికి ఎన్నడూ చూడరు. ఈ సమస్యలో మనకు విజయాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. మన పక్షము నుండి దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. ధైర్యం వహించి ముందుకు సాగుదాం అని మోషే గలమెత్తి గట్టిగా ఈ మాటల్ని చెప్పాడు. ఇశ్రాయేలు ప్రజలందరూ భయం భయంతో ఉండగా వారిని ధైర్యపరిచి ఈ కనాను దేశానికి, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ వెళ్ళుతున్నటువంటి ఎర్ర సముద్రం వైపు కర్ర చాపంగానే రెండు పాయలుగా చీలి ఆరు నేల ఏర్పడితే ఇశ్రాయేలు ప్రజలందరూ దిగి ముందుకు వెళ్ళిపోతున్నారు. ఫరో సైన్యం తరుముకుంటూ వస్తుంది. మామూలుగా దేవుడు వారికి ముందుగా వెళ్ళుచుండేను బైబిల్లో ఉంది, అవునా? ఉందా? బైబిల్లో ముందుగా వెళ్ళుచుండేను అని ఉంది, రాయబడింది. ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే ఎర్ర సముద్రంలోకి దిగి కాలు పెట్టి ఇలా దిగి సైన్యం ముందుకు వెళ్తుందో ప్రభు వాళ్ళకు ముందుగా వెళ్ళకుండా వెనక్కి వచ్చినాడు. వెనక్కి వచ్చి నిలబడ్డాడు దేవుడు. దేవుడు వచ్చి ఎప్పుడైతే వెనక వైపు నిలబడ్డాడో ఇశ్రాయేలు ప్రజలందరికీ పట్ట పగులు వెలుగున్నట్లుగా ఉంది. ఇశ్రాయేలు ప్రజలందరూ నడిపిపడుతున్నారు. ఎప్పుడైతే దేవుడు ఇశ్రాయేలు ప్రజల వెనక భాగానికి వచ్చాడో ఆ ఫరో సైన్యం అంతటికీ చీకటి అయిపోయి అందరూ తడుముకుంటున్నారు. అక్కడ ఇశ్రాయేలు ప్రజలందరూ తెల్లవారుజామున వేకువ అవుతున్న సమయంలో ఆ ఒడ్డుకు చేరిపోయినారు. దేవుడు అక్కడి నుంచి ముందుకు వచ్చేసాడు. ముందుకు రాగానే వీళ్ళ కొద్దిగా వెలుతురు కనపడగానే ఈ ఫరో సైన్యం అంతా కూడా ఆ దీంట్లోకి సముద్రంలోకి దిగారు. ఈ నీళ్ళు ఎలా ఉన్నాయంటే గోడల్లా ఉన్నాయి, ఆరి నేల వచ్చేసింది. వాళ్ళు దాడుతూ పైకి ఎక్కుతుండగా ఫరో చూసి, ఫరో సైన్యం చూసి, అరే గట్టిగా ఉందా లేదా ఒకసారి చూడండి అంటే, గట్టిగా ఉందా అంటే అందరు కలిసి రథాలు వేసుకొని దిగినారు. అందరు సైన్యం అంతటి లోపలికి రాగానే దేవాది దేవుడు చెప్పాడు, అయ్యా నీ కర్రని చాపు అలా సముద్రం వైపు అంటే అలా చాపంగానే ఆ అలలు ఆ గోడల వైపు చాపబడినటువంటి ఆ నీరంతా కూడా అలా కప్పేసింది. తెల్లవారేసరికి అందరూ అలా చూస్తే ఫరో సైన్యం మొత్తం కూడా శవాలు అయితే తేలే అలా అక్కడ అంతా కూడా అందరూ దేవుని స్తుతించి ఆర్భాటము చేశారు. గొప్ప విజయం వచ్చింది. వారు ప్రయాణమై వెళ్తుండగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దప్పికైనప్పుడు వారికి కావలసిన నీళ్లు బండ నుంచి నీళ్లుని ఇచ్చాడు దేవుడు. దేవుడు ఎడారిలో నీటి బుగ్గలను పుట్టించాడు. ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు చేశాడు. వారు రాత్రి చీకటి అయ్యా చీకటిగా ఉంది అంటే, అయ్యా మీరు మాకు తోడుగా ఉండండి, మాకు ఒక గుర్తు చూపించండి అంటే రాత్రి అగ్నిస్తంభముగాను పగులు మేఘస్తంభముగా వారికి ఉండి ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు అలా నడిపించాడంట. అంటే వాళ్ళకి ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో వాళ్ళకి ఏం కలిగిందంటే విజయము కలిగింది. కారణం ఏమిటయ్యా అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే దేవుడు ఎవరి జీవితాల్లో అద్భుతాలు చేస్తాడంటే భయపడక ధైర్యముతో ముందుకు సాగిన వారి జీవితాలు. ఈ కీవర్డ్ గుర్తుపెట్టుకోవాలి మీరు. దేవుడు I will show my wonders, నేను అద్భుతాలు చేస్తాను మీ జీవితంలో, అయితే మీరు నా మీద నమ్మకము కలిగి ధైర్యం వహించి శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఉపద్రవాలు వచ్చినప్పుడు ధైర్యంగా ముందుకు నడవండి. నేను మీకు తోడుగా ఉండి నేను అద్భుతాలు చేస్తాను. ప్రతి విషయంలో నేను మీకు విజయాన్ని సమకూరుస్తాను. హల్లెలూయా. ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, చాలామంది సమస్యలు వచ్చినప్పుడు వెంటనే మనకు కలిగేది ఏంటంటే మొదట భయం కలుగుతుంది. ఎందుకు భయం కలుగుతుంది తెలుసా? నువ్వు సమస్య వైపు చూస్తున్నావు, దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూస్తే నీకు సమస్య చాలా చిన్నగా అయిపోతుంది, ధైర్యం వస్తుంది. దేవుడు అంటాడు, భయపడబకండి, నేను మీకు తోడై ఉన్నాను. దేవుని సన్నిధి మనకు తోడుగా ఉన్నప్పుడు, దేవుడు మనం ధైర్యం వహించినప్పుడు, దేవుడు నా దేవుడు గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు, నా కుటుంబంలో ఈ సమస్యలు వచ్చినాయి, నా ఆరోగ్య విషయంలో, నా ఆర్థిక విషయంలో సమస్యలు తలెత్తాయి, ఇప్పుడు నేను ధైర్యం వహించాలి, నా దేవుడు ఖచ్చితంగా అద్భుతాలు చేయగలిగిన దేవుడు వీటన్నిటి గుండా నన్ను దాటించి నాకు విజయాన్ని చేకూరుస్తాడు, నా దేవుడు శక్తి కలిగిన దేవుడు అని ఎప్పుడైతే మనం నమ్మకం కలిగి ధైర్యం కలిగి ఉంటామో నీ జీవితంలో వెంటనే దేవుడు జోక్యం చేసుకొని ఏం చేస్తాడంటే అద్భుతాలు చేయడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే భయపడక ధైర్యం వహించాలి.
శత్రువులను చూసి భయపడుకుంటూ వచ్చినటువంటి ఆటంకాలన్నింటిని ఆ సత్యాన్ని గుర్తుపట్టి మనం అధిగమిస్తూ ముందుకు వెళ్ళాలి. ఈరోజు చాలామందికి వచ్చేటువంటి శ్రమల్ని శోధనలు గుర్తుపట్టలేని క్రైస్తవులు తయారైనారు ఈ కాలంలో. అమ్మా అర్థమవుతుందా? చాలామందికి వచ్చేటువంటి శ్రమలు, కష్టాలను, శోధనలు గుర్తించలేని క్రైస్తవులు తయారైనారు ఈ కాలంలో. చెప్పాలి ఎవరైనా, శ్రమలు అంటే ఏంటి, శోధనలు అంటే ఏంటి? ఎవరైనా తెలిసిన వాళ్ళు ఒక మాట చెప్పండి, చెప్పకపోతే నేను చెప్తా, సమయం చాలా ఎక్కువైంది. శ్రమలు అంటే ఏంటి, శోధనలు అంటే ఏంటి, కష్టాలు అంటే ఏంటి, శోధనలు అంటే ఏంటి, ఇబ్బందులు అంటే ఏంటి, శోధనలు అంటే ఏంటి? కష్టాలు వచ్చినప్పుడు విశ్వాసం ఏమవుతాడు, శోధనలు వచ్చినప్పుడు ఏమవుతాడు?
శోధన వచ్చినప్పుడు పడిపోవాలి.
శోధనలు వచ్చినప్పుడు
శోధన వచ్చినప్పుడు పారిపోవాలి.
శోధనలు వచ్చినప్పుడు పారిపోవాలి, శ్రమలు వచ్చినప్పుడు ఎదుర్కోవాలి. శ్రమల్లో ఒకవేళ ఒక వ్యక్తి విశ్వాసి ఉంటే ఎలా ఏమవుతుంది దానికి? శోధనలో పడిపోతే అట్లాగే ఉంటే ఏమవుతుంది? ఇవన్నీ కదా తెలుసు మీకు. శ్రమల్లో ఉంటే శ్రమల్లో నువ్వు అలాగే ఓర్పు కలిగి ఉన్నావా, ధైర్యం వహించావా, సువర్ణంగా మార్చబడతావు. ఒకవేళ నువ్వు శోధనలో పడి అలాగే ఉన్నావా, నువ్వు పాపము చేత నింపబడి దుష్టత్వానికి అప్పగింపబడి నరకానికి ఈడవబడతావు. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు అనేక మంది కుటుంబాల్లో ఉన్నటువంటి సమస్యలు, కుటుంబంలో ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో ఎందుకు అనేక మంది దెబ్బతింటున్నారు? కారణం ఏంటంటే వచ్చేటువంటి శ్రమలు కానీ శోధనలు కానీ గుర్తించలేనటువంటి క్రైస్తవులుగా ఉంటున్నారు. ఈరోజు అందుకే ప్రార్థన చేయాలి, ప్రభా నా హృదయాన్ని, నా మనోనేత్రాన్ని వెలిగించు, సత్యాన్ని నేను ఎరుగునట్లుగా. సత్యము నన్ను మనని సర్వసత్యములోకి నడిపిస్తుంది, సత్యం మనల్ని స్వతంత్రతలోకి నడిపిస్తుంది, ఆ బంధకాల్లోకి తీసుకొని వెళ్ళదు. కనుక దానికోసం మనం ప్రార్థన చేయాలి ఎక్కువగా. ఒక ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి అమ్మాయి తల్లిదండ్రుల్ని కాలేజ్ వాళ్ళు పిలిపించారట, హాస్టల్ వాళ్ళు కాలేజ్ వాళ్ళు పిలిపించారట. పిలిపిస్తే తల్లిదండ్రులు ఇద్దరు కలిసిపోయారు. పోతే బ్యాగ్ సర్దుకొని ఈ అమ్మాయి ఒక పక్కన ఉండి ఏడుస్తుందట, ఏడుస్తుంది. తల్లిదండ్రులు ఏమైందమ్మా ఏమైందమ్మా అని చెప్పేసి గాబరా గాబరా ఏడుస్తుంది. ఏం చెప్పకుంది, ఏడుస్తుంది కానీ ఏం చెప్పకుంది. ఏమైందే, నేను ఎవరైనా కొట్టినారా, ఏమన్నా అన్నారా, ఎక్కిలు బట్టి ఎక్కిలు బట్టి ఏడుస్తుంది. ఇక వీళ్ళ తల్లిదండ్రులు, ఏం మేడం ఏంటి, ఏం మా పాపను ఏం చేసినారు మీరు అని. మేమేం చేయడం, మీ అమ్మాయి చేసింది అంతా అని. మా అమ్మాయి చేసిందా, ఏం చేసిందంటే రాత్రిల పూట లేచి దయ్యం లెక్క ఫోన్ మాట్లాడుకుంటా తిరుగుతుంది హాస్టల్లో నిద్రపోకుండా. మీ అమ్మాయికి దయ్యం పట్టిందే కాక హాస్టల్లో చాలా మందికి దయ్యం పట్టించింది పాప. అందుకే ఈ దయ్యాన్ని పంపిస్తే మిగతా దయ్యాలు కొంచెం చల్ల కూర్చుంటాయి అన్నారు. అమ్మ అర్థమైందా?
అర్థమవుతుంది కదా? అర్థమైందా నా భాష? అర్థమైందే? ఈ పాప రాత్రిలో పూట లేచి ఫోన్లు మాట్లాడుతుంది, మాట్లాడుతూ కారిడార్లో తిరుగుతుంది. తిరుగుతుంటే హాస్టల్ వార్డెన్ చూసి, భయ్ ఏంది ఫోన్ అంటే మాట్లాడుతావు? మా మమ్మీ చేసింది, మా నాయన చేసిన అంటుందా. ఎప్పుడు 2 గంటలకి. ఓ రోజు పోయి మేడం పోయి ఫోన్ గుంజుకొని చూస్తే ఎవరిదో అన్నోన్ కాల్, ఎవరో ఒక అబ్బాయితో మాట్లాడుతున్నారు. చూసి చాచి కొట్టిందంట. కొట్టిన తర్వాత 2 రోజులు కాముకుందంట. మళ్ళా మరుసటి రోజు ఈ పాపం చూసి ఇంకొక ఇద్దరు ముగ్గురు పిల్లలు బయలుదేరినాయంట. ఇటు అందరికీ దయ్యాలు పడుతున్నాయండి, అందుకే ఈ పెద్ద దయ్యాన్ని వదిలేస్తే ఫస్ట్ మిగతా దయ్యాలన్నా కొంచెం భయపడతాయి అని చెప్పేసి మీ అమ్మాయిని కాలేజ్ నుంచి తీసుకుపోండి అసలు అని కాలేజ్ నుంచి మీ అమ్మాయికి టీసీ రాసిస్తాం. ఇంజనీరింగ్ స్టూడెంట్, టాపర్, క్లాస్లో టాపర్ ఈ పాప బాగా చదువుతుంది. క్లాస్లో అందరూ టీచర్స్ కానీ లెక్చరర్స్ కానీ అందరూ మెచ్చుకుంటారు, ఈ పాప బాగా చదువుతుంది. కానీ దయ్యం పట్టింది, ఏం చేస్తాం? ఇక పంపింటే పేరెంట్స్ క్షమాపణ అడిగి, లేదండి మా ఇంటికి తీసుకుపోయి మేము బుద్ధి చెప్పుకుంటాం, ఎట్లయినా ఇంజనీరింగ్ పూర్తి అంటే సరే ఎగ్జామ్స్ ఒక్కటి వచ్చి రాయమను. ఈ పాపను తీసుకుపోయి ఇక ప్రియమైనటువంటి దేవుళ్ళారా చదువు ఆగమాగమైపోయింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు ఇంటికి తీసుకుపోయి బెల్ట్ తీసుకొని వాయించారంట, కొట్టినారంట బాగా. కొడితే అప్పుడు అంటదంట, అమ్మా ఏం లేదమ్మా, ఎవరో అన్నోన్ కాల్, ఎవరిదో ఫోన్ వచ్చింది, ఫోన్ వస్తే ఏమని మాట్లాడితే చాలా ప్రేమగా మాట్లాడినారంట, ఆప్యాయంగా మాట్లాడినారంట, నిన్ను టైంపాస్ కని మాట్లాడిందంట. ఎవరు దయ్యం పట్టిందనండి, టైంపాస్కి మాట్లాడిందంట. తల్లిదండ్రులతో మాట్లాడరు కానీ దయ్యాలు ఎవరితో మాట్లాడతా? ఇక అన్నోను కాలంటే కట్ చేయాలి కదమ్మా, నీకు శోధన వస్తుంది తెలుదు, ఆడ పడిపోతామని తెలుదు. ఇంత చదువుకున్నావు, ఇంత జ్ఞానం కలిగి ఇంత కలిగి ఉన్నటువంటి నీకు శోధన వచ్చినప్పుడు ఆ శోధన గుర్తించొద్దా అని ఆ పాప చదువు అంతా ఆగమైపోయింది. చదువున్నంతా పక్కకు పెట్టేశారు తల్లిదండ్రులు. ఆ ముక్కు ముఖం తెలియని ఎవరినో ఇచ్చి పెళ్లి చేసినారు, వాడు తాగుబోతు. ఈరోజు కొట్టి కొట్టి చంపుతున్నాడు. ఈరోజు ఆ అమ్మాయి అంటది, ఆ రోజు అన్నోన్ కాల్, ఈరోజు నా జీవితాన్ని అంతటిని పాడు చేసేసి, ఆ రోజు ఒక్క రోజు కన్నా నేను అన్నోన్ కాల్స్ని నా జీవితాన్ని పాడు చేసేవి ఏవైతే ఉన్నాయో వాటిని గాన ఆ రోజు నిర్మూలన చేసింటే నా భవిష్యత్తు ఇంకా ఒక అద్భుతంగా రీతిగా ఉండేది. ఎవరో పరిచయం లేని వ్యక్తి, ముక్కు ముఖం తెలియక పరిచయాలు ఏర్పరచుకొని జీవితాన్ని ఈరోజు యవ్వన బిడ్డలు చాలామంది పాడు చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు సెల్ ఫోన్లు ఇచ్చి ప్రియమైనటువంటి ఆడపిల్లల జీవితాలు, యవ్వన మగ పిల్లల యొక్క జీవితాన్ని భవిష్యత్తును పాడు చేస్తున్నారు. ఎంత చెప్పినా అన్నా మా పిల్లలకు సెల్ కావాలి, ఏ సెల్ కొనమంటారు చెప్పండి? మళ్ళీ నన్ను అడిగేది, మా దయ్యాలు పడితే ఏమో వద్దమ్మంటే వినరు. ఇంకా సెల్లులు పట్టుకుంటే దయ్యాలు పడతాయి, యవ్వన జీవితాలు భవిష్యత్తులు పాడైపోతాయి. తల్లిదండ్రులకేమో ఓ నమ్మకం, మన పిల్లల మీద మనకు నమ్మకం, కాలం బాలేదు. సైతాన్ గాడు ఏ పక్క నుంచి వచ్చి పట్టుకుంటాడో పిల్లల్ని, ఏ పక్క నుంచి వచ్చి భవిష్యత్తులో పాడు చేస్తాడో మనకు తెలీదు. పిల్లల్ని భద్రపరుచుకొని ఆ పిల్లల్ని దేవుని క్రమంలో పెంచాలని వాక్యం చెప్తుంటే ఆ వీళ్ళకు ప్రార్థన నేర్పారు, భక్తి నేర్పారు, ఆరాధన నేర్పారు. కానీ ఏం నేర్పిస్తారు అంటే సెల్ ఫోన్లు మాట్లాడడం నేర్పిస్తారు, చిట్ చాట్లు నేర్పిస్తారు. మా అమ్మాయి బలి చేస్తుందండి చిట్ చాటు అంటారు. ఒకరోజు చేసి చేసి కొంపకి నిప్పు పెట్టింది. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలామంది తల్లిదండ్రుల వేదనండి. చాలామంది తల్లిదండ్రులు చెప్పినప్పుడు నాకు బాధ అనిపిస్తుంది. తల్లిదండ్రులు ఇంత కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని డబ్బులు కూడా పెట్టి పిల్లల్ని చదివిపిస్తే ఈరోజు పిల్లల భవిష్యత్తులు పాడైపోతున్నాయి. కారణం ఏంటి తెలుసా? విజయమైనటువంటి జీవితం లేక. దేవుడు అంటాడు, ప్రతి పరిస్థితుల్లో నీకు విజయముని ఇస్తాను, నీకు వచ్చే శోధనలో శ్రమలన్నింటిలో విజయాన్ని చేకూరుస్తాను, నేను అద్భుతాలు చేస్తాను. అయితే అపవాదికి మీరు ఏమి ఇవ్వకూడదంట? చోటు ఇవ్వద్దు. సైతానికి చోటు ఇవ్వద్దండి. వాడికి చోటు ఇచ్చారా నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని అన్నిటినీ పాడు చేసి పెడతారు. హల్లెలూయా. ఓ 30 సంవత్సరాల క్రితం అండి, 30 సంవత్సరాల క్రితం మేము పెరుగుతున్నటువంటి వయసులో 8వ తరగతి 9వ తరగతి చదువుతున్నప్పుడు మా కుటుంబంలో కానీ మేము వెళ్తున్నప్పుడు ఎక్కడన్నా వెళ్తున్నప్పుడు గమనిస్తే మా తల్లిదండ్రులు కానీ మా తాత వాళ్ళు కొంతమంది చెప్పేవాళ్ళు. ఎక్కడన్నా చూసినా కానీ ఎట్లా ఉండేదంటే, ఎక్కడన్నా బయట ఎక్కడన్నా కూర్చుంటే జెంట్సే కూర్చోంటారు, ఆ రచ్చకట్టగాడు కానీ ఎక్కడన్నా జెంట్సే కూర్చొని మాట్లాడుకుంటుంటారు. ఈ ఇంట్లోకి వెళ్ళగానే ఎట్లుంటుందంటే వాతావరణం, ఇంట్లోకి వెళ్ళగానే ఆ స్త్రీలందరూ కూడా లేచి నిలబడతారు. తర్వాత ఇంట్లో నుంచి అమ్మాయి పోతుంటే నేను చాలాసార్లు కూడా నా చిన్న వయసులోనే కొన్ని కొన్ని విన్నాను. ఏంటంటే బయటికి వెళ్తున్నప్పుడు తల్లిదండ్రులు బయటికి పోతాం జాగ్రత్త అని ఆ తల జుట్టు అటు ఇటు తిప్పకుండా బిర్రు బిగించి, సిమెంట్ వేసి కంకర వేసి కట్టినట్ట బిర్రు బిగించి, ఇప్పుడు దయ్యాళ్ళకి అంత ఈరబోసుకొని అర్థమవుతుందా? ఆ బిర్రు బిగించి టైట్ చేసి పురుకోసంతా కట్టి జడ అటు ఇటు తిరగకుండా చక్కగా ఉండేటట్టు తలకాయ చెప్పేవాళ్ళు. ఏమనంటే అటు ఇటు చూడకుండా గాడిద ఇకిలించినట్లు ఇకిలించకుండా మౌనంగా వెళ్ళి చక్కగా పోయి మళ్ళీ చక్కగా రా అని చెప్పేవాళ్ళు. ఎందుకు చెప్పేవాళ్ళు అబ్బా అలా అనుకునేవాళ్ళు. ఆడపిల్లలను అణిచివేస్తున్నారేమో అని పెరిగే కొద్దీ నేను అలా అనుకున్నాను. వాళ్ళకు బైబుల్ గ్రంథం పరిశుద్ధమైన గ్రంథం తెలియకపోయినా వాళ్ళకు కొన్ని నియమాలు వాళ్ళకి ఎలా వచ్చాయో కానీ పెద్దలకి ఒక సరైనటువంటి ఒక పద్ధతి విధానాలు ఉండేవి. శరీరాన్ని అంతటిని కూడా అమ్మాయిని చక్కగా ఒళ్ళంతా కప్పుకొని బయటికి పంపించేవాళ్ళు. ఎక్కడ కూడా ఆ స్లీవ్లెస్ కానీ ఈ చింపిరి జుట్టులు కానీ ఎక్కడ కూడా అప్పుడు అట్ట తిప్పడం ఇట్ట తిప్పడం లేవు అప్పుడు. కేవలం ఇవి పెరిగే కొద్దీ పొయ్యే కాలం వచ్చింది అందరికీ. తల్లిదండ్రులు నేర్పిస్తున్నారు ఈ కాలంలో, పిల్లలకి కాదు. ఒకవేళ పిల్లలు తెలియక అడిగితే అమ్మా నాకు స్లీవ్లెస్ అంటే లాగి ఒకటి కొట్టి మంచి వేయక ఇట్లాంటివి చేస్తున్నారు. పిల్లలు ఇట్లా వెళ్తే ఇక దారి పొడుగుతాన ఎవరైనా పిల్లలు అక్కడ కన్నా కామెంట్ చేస్తే మా వీధుల్లో అక్కడి నుంచి లేచి బర్రెలు పట్టుకొని కర్రలు పట్టుకొని ఎవడైతే కామెంట్ చేసినారో వాడిని రే మన ఊరు మనకేరు పాపరా ఎందుకురా అలా చేస్తున్నారని కర్రలు తీసుకొని వాయించేవాళ్ళు. అర్థమవుతుందా? అంటే స్త్రీని అంత గౌరవించేటువంటి వాళ్ళు, వాళ్ళ వస్త్రధారణ, వాళ్ళ ఇది, వాళ్ళకి ఇంటికి వెళ్తే గౌరవప్రదంగా వాళ్ళు లేచి నిలబడి గౌరవించేవాళ్ళు. నేను అనుకునేవాడిని ఎక్కడి నుంచి వచ్చింది ఇంత డిసిప్లిన్ అని చెప్పేసి. మా ఇంట్లో కూడా ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం మా అత్తయ్య కానీ మా అమ్మమ్మ వాళ్ళు వీళ్ళ కొంతమందిని చూసినప్పుడు ఇలాంటివి కొన్ని కనపడేటివి. ఎవరన్నా ఇంటికి వచ్చినా అని ఒకటి రెండు మాటలు మాట్లాడే వాళ్ళు లోపలికి వెళ్ళిపోయేవాళ్ళు. ఇక ఇంట్లో ఉన్న యజమానుడే ఎక్కువగా మాట్లాడేవాడు. ఎక్కువగా పరపురుషులతో ఎక్కువగా మాట్లాడే నిచ్చేవాళ్ళు కాదు. ఎందుకు ఇంత కట్టడి, ఎందుకు ఇంత అంటే భయంకరమైన శోధనలు అక్కడే వస్తాయి. కుటుంబాలు ఈరోజు పాడైపోవడానికి అదే బలమైన కారణమైంది. సర్వ సమాజానికి జ్ఞానం లేనప్పుడు జ్ఞానం కలిగిన పెద్దలు అలాంటి నియమాల్ని పాటించి సర్వ సమాజాన్ని కాపాడారు. ఈరోజు ఇంత విస్తారమైన జ్ఞానం ఇవ్వబడుతున్నా అజ్ఞానుల వలె జీవిస్తూ సర్వ సమాజం ఈరోజు పాడుకోవడానికి బలమైన కారణాలు ఎవరైనారంటే చాలా కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులైనారు. ఇంత విస్తారమైన జ్ఞానం లేదప్పుడు. కానీ ఈరోజు టెక్నాలజీ అనుకుంటూ అనేక మంది శోధనలో పడిపోతున్నారు. తల్లిదండ్రులు పిల్లల్ని కూడా శోధనలోకి నెడుతున్నారు. నష్టము తీర జరగరానంత నష్టమంతా జరిగిన తర్వాత గేరులో తలెత్తుకోలేక అవమానాలు పడుతూ నలుగురు నాలుగు మాటలు అంటే హృదయం బద్దలైపోయి ఈరోజు కంట తడి పెడుతున్నారు తల్లిదండ్రులు. కారణం ఏంటి తెలుసా? ప్రియమైనటువంటి పరిచయము లేని వారితో ఎలా పడితే అలా మాట్లాడడానికి వీల్లేదు. ఆ స్త్రీ అమ్మాయి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ లోకం పాపము చేత నింపబడుతుంది. అమ్మ నువ్వు బయటికి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడితే ఒక మాట మాట్లాడాలి, అంతేగాని ఆ తెలియని వాళ్ళతో ఒక్క మాట కూడా మాట్లాడే చేవాళ్ళు కాదు. అప్పటి కాలంలో ఒక 30 సంవత్సరాలు వెనక్కి వెళ్తే అలాంటి సర్వ సమాజాన్ని చూసాం. ఇప్పుడు ఎట్లుందంటే ప్రియమైనటువంటి దేవుళ్ళారా, ఎవరు మీ ఫ్రెండ్ అంటే అబ్బాయిని చూపిస్తారు, అమ్మాయి.
అర్థమవుతుందా? అబ్బాయి ఏమో అమ్మాయికి చూపిస్తాడు, అమ్మాయి ఎవరికి చూపిస్తుంది? అబ్బాయి ఎవరు? మీ ఫ్రెండ్. అంటే వీళ్ళతో సాహసం ఉంటా. యవనస్తులు అయితే వాళ్ళు చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారు. ఇంత భయంకరమైనటువంటి కాలం వచ్చింది. ఏమనంటే మా పిల్లలు మాకు నమ్మకం. మీ పిల్లల్ని నమ్మొద్దనటంలే, నమ్మకమే. కానీ ప్రియమైనటువంటి ఎక్కడున్నారంటే కాలు జారే పరిస్థితుల్లో ఉన్నారు. సాతానుగాడు ఊరుకుంటాడు అనుకుంటున్నారా? ఆ కుటుంబాన్ని, యవ్వన జీవితాన్ని పాడు చేయకుండా మాత్రం వాడు ఉండడు. ఈరోజు అనేక మంది జీవితాల్ని, కుటుంబాల్ని, సర్వ సమాజాన్ని నాశనం చేయడానికి సాతానుడు కంకణం కట్టుకొని గర్జించే సింహం వలె ఉన్నాడు. అనేక మంది యవ్వన జీవితాలు, అనేక మంది కుటుంబాలని ఆఫీస్కి వెళ్ళినా, ఎక్కడైనా వెళ్తే, పనికి వెళ్తే, అక్కడికి వెళ్తే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ పని చేసేటువంటి చోట కూడా ఆ స్త్రీలు వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు ఉండేవాళ్ళు, మగవాళ్ళు వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో ఉండేటువంటి వాళ్ళు. ఈరోజు ఎక్కడ లేని పరిచయాలు పెంచుకొని ఈరోజు కుటుంబాల్లో భార్యకు అనుమానం తెప్పించి, లేనిపోయిన అసమాధానం తెచ్చి భార్య భర్తలు విడిపోయేటువంటి దారిద్ర్యంలోకి వచ్చారు. కారణం ఏంటి తెలుసా? నీ పరిధిని దాటిపోయావు నువ్వు. ఎక్కడ లేని పరిచయాలు పెంచుకున్నావు. అన్న నా భార్య నన్ను అనుమానిస్తుంది అంటే ఎందుకు నిన్ను అనుమానిస్తుంది? నువ్వు సరిగా ఉంటే నిన్ను ఎందుకు అనుమానిస్తుంది? ఎక్కడ లేని పరిచయాలు. ఏమంటది అమ్మాయి అంటది, అన్న నాతో ప్రేమగా మాట్లాడు, వాళ్ళ ఆఫీసు వాళ్ళతో ప్రేమగా మాట్లాడతాను. దరిద్రం ఇది కాకపోతే వాళ్ళతో అయితే గంటలు గంటలు మాట్లాడతాడంట, నాతో అయితే ఒక అర్ధ గంట కూడా మాట్లాడాడట. ఇక భార్య ఊరుకుంటుందండి, కారం వేస్తుంది, రోజు ఒక రోజు చూసి విషయం కూడా వేసేస్తుంది. ప్రియమైనటువంటి ఈరోజు నిప్పులు పోసుకోవడానికి గల కారణం ఏంటంటే కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులే. భార్యని ప్రేమించమంటే బయట వాళ్ళని ఎక్కువ ప్రేమించడం ఏంది? కుటుంబాన్ని ఫస్ట్ ప్రేమించాలి. వాక్యం చెప్తుంది, దేవుని తర్వాత నువ్వు ఎవరిని ప్రేమించాలంటే కుటుంబంలో ఉన్న భార్యని, పిల్లల్నే, ఆ పక్కింటి వాళ్ళ పిల్లల్ని కాదు. నీకేం పని? ఇంకా లేనిపోయిన అనుమానాలు రావు. అమ్మా అర్థమవుతుందే? అమ్మా అందరికీ అర్థమవుతుందే? నా భాష అర్థమవుతుంది కదా? మీరు గుర్తుపట్టాలి. తల్లిదండ్రులకు మొదట గౌరవం ఉండే, పక్కింటి వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత సంగతి. మీ తల్లిదండ్రులకు గౌరవం ఇయ్యరు. కానీ ఈ పిల్లలు ఎట్లాంటి రకాలంటే, పక్కింటి అంకుల్ చాలా మంచోడు, పక్కింటి అంటే చాలా మంచిది, ఆమె పొద్దున్నుంచి మీ బరువు మోసింది లేదు, ఏం లేదు. వాళ్ళు ఏదో ఒక రోజు ఒక ఖర్చుగా ఇచ్చే లోపల వాళ్ళు మంచోళ్ళు అయిపోయినారు. ఇక పక్కింటి ఆంటీ పంకులు మంచోళ్ళు. ఈ ఇంట్లో ఊరికే అమ్మ పని చెప్తుంది, అమ్మ ఉతికి ఆరేస్తుంది కాబట్టి అమ్మ అంటే నాన్న అంటే కోపం. అందుకే పిల్లలకు కొన్ని పద్ధతులు నేర్పించాలి. ఎక్కడ కుటుంబాలు ఈరోజు పాడైపోతున్నాయి, ఎక్కడ ఈరోజు కుటుంబం ఆర్థిక పరిస్థితి అన్ని విషయాల్లో పాడైపోవడానికి గల కారణం ఏంటంటే సాతాను ఉరులు బిగిస్తుంది. సాతాను యవ్వన జీవితాన్ని, కుటుంబాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అన్నిటినీ పాడు చేయడానికి సంసిద్ధంగా ఉంటే మీరు జాగ్రత్త పడి ఏం చేయాలంటే ప్రియమైనటువంటి భయపడక అపవాదికి చోటు ఇవ్వక దేవుని సహాయం కొరకు ప్రభువా నా జీవితంలో అద్భుతాలు చేయి. శ్రమలు వచ్చినప్పుడు నేను ఎదుర్కొనగలిగిన కృపను, శోధనలు వచ్చినప్పుడు వాటిని తప్పించుకోగలిగిన జ్ఞాన వివేకములను నాకు అనుగ్రహించు అని దేవుణ్ణి అడగాలి. అప్పుడు దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. బైబిల్లో అందుకే రాయబడింది, మీరు సర్వ సమాజంలోకి వెళ్ళినప్పుడు ఎట్లుండాలంట? పావురం వలె నిష్కపటులుగాను పాము వలె వివేకముగా ఉండాలంట. అప్పుడే నీ కుటుంబంలో క్షేమము, నీ కుటుంబంలో ఆశీర్వాదం, దేవుని నీ జీవితంలో నీ కుటుంబంలో అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు నువ్వు అనుభవించగలుగుతావు. ప్రియమైన రోజు ఎన్ని రోజులు ప్రార్థన చేసినా కుటుంబాలు కట్టకపడకపోవడానికి గల కారణం ఏంటి తెలుసా? ప్రియమైన అనేక మంది చేసే పొరపాట్లు ఏంటంటే అపవాదికి చోటిస్తున్నారు. దేవుని అడగటంలో, ప్రభువా నాకు ఎన్నో పరిస్థితులు వస్తున్నాయి, మాకు విజయము దయచేయి, నా భర్త బయటికి వెళ్తున్నాడు, నా పిల్లలు బయటికి వెళ్తున్నారు, వారి మీద ఇహలోక మాలిన్యం పడకుండా మీ రక్తపు కోటలో నా బిడ్డలను భద్రపరచండి. ప్రార్థన చేయరు, టీవీ చూస్తారు, మళ్ళా ప్రార్థన చేయరు, అందరితో కాలక్షేపం చేస్తారు, ప్రార్థన చేయరు, ఊక పడుకుంటుంటారు. అదే నువ్వు ఒక గంట ప్రార్థన చేసావా కన్నీటితో, నీ బిడ్డలు ఎక్కడికి పోయినా ఆ బిడ్డలను దేవుడు తన కృపా రెక్కల నీడలో భద్రపరిచి ప్రియమైనటువంటి దేవుడు అలా లాక్కొని వచ్చేస్తాడు దేవుడు. ఎన్నోసార్లు బయటికి స్నేహితులతో వెళ్ళినప్పుడు దేవుణ్ణి నమ్మకున్నప్పుడు దేవుని మహాకృప ఏంటంటే దేవుడు నన్ను అభిషేకించి ప్రతిష్ఠించుకున్నాడు కనుక. ఎన్నోసార్లు హైదరాబాద్కి ఉద్యోగానికి వెళ్తే అక్కడ నా ఫ్రెండ్స్ నా నోటి కాడికి తీసుకుని వచ్చినారు మందుని, రే మాకోసం కొద్దిగా తాగురా అని. ఏమైందేమో అక్కడున్న టేబుల్ని ఎత్తేసాను, పైకి ఎత్తేసాను, వేసేసాను. వేసి అరే నీలాంటి స్నేహమే వద్దురా అని చెప్పి వచ్చేసాను. నాకు చాలాసార్లు ఆశ్చర్యం అనిపించింది, దేవుడు ఎక్కడ కూడా జీవితము ఆ మలినము కాకుండా ఓ పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి ఎలా సహాయపడిందంటే, దేవుడు దర్శనం చూపించింది ఏంటంటే మా తల్లి మా అమ్మమ్మ కన్నీటితో చేసే ప్రార్థనను దేవుడు చూపించాడు. వాళ్ళు చేసిన కన్నీటి ప్రార్థన ఎన్నిసార్లు లోకంలోకి వెళ్ళినా భయంకరమైన శోధనలు వచ్చినప్పుడు లాక్కొని వచ్చేసాడు దేవుడు. ఆ పాపములో పడిపోకుండా, ఆ పాపానికి బానిస కాకుండా దేవుడు పట్టుకొని లాక్కొని వచ్చి పరిశుద్ధతలో నిలబెట్టాడు. క్రీస్తు కోసం నిలబడగలిగిన ఆ కృపను అనుగ్రహించాడు. కారణం ఏంటంటే తల్లిదండ్రులు చేసిన ప్రార్థన. ఈరోజు నువ్వు కన్నీటితో ప్రార్థన చేస్తే నీ కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా పాపము అనే ఊరిలో పడిపోకుండా వారిని దేవుడు తన కంచెను వేసి ఒకవేళ పడిపోతున్నా పట్టుకొని లాక్కొని బయటికి వస్తాడు. ఈరోజు పడిపోయిన తర్వాత ఏడవడం కాదు, పడిపోక మునిపే ఏడవాలి. తల్లిదండ్రులు కన్నీటితో ప్రార్థన చేయాలి. భయంకరమైన పాపముతో నింపబడుతున్న ఈ లోకంలో పరిశుద్ధులుగా మన కుటుంబము మన పిల్లలు తయారు కావాలంటే దేవుని అడగాలి, ప్రభువా నువ్వు అద్భుతం చేసి ఒక పరిశుద్ధమైన అగస్టిన్ వలె నాయన నా బిడ్డను అభిషేకించండి, ఎక్కడి పోయినా ఇహలోక మాలిన్యం పడకుండా నా బిడ్డలు పరిశుద్ధంగా పెరగగలిగిన ఆ కృపను దయచేయి.
అది దేవుణ్ణి అడగాలి. మీ పిల్లలు కాలేజీకి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, ఉద్యోగం ఎక్కడికి వెళ్ళినా ఒక పరిశుద్ధమైన తరం లేపబడుతుంది. మీ బిడ్డలను చూసి అనేక మంది పరిశుద్ధతలోకి నడిపింపబడతారు. అలాంటిది కావాలి అంటే, అలాంటి విజయము కావాలంటే దేవుణ్ణి అడగాలండి. దేవుణ్ణి ప్రార్థించాలి. ప్రతిరోజు ప్రతిరోజు ప్రార్థన చేయాలి. దేవుణ్ణి అడగాలి, ప్రభా ఈ లోకాన్ని చూసి ఎక్కడ భయపడకుండా నీకోసం నేను నిలబడగలిగిన కృపను దయచేయి, నా జీవితంలో విజయము దయచేయి. శ్రమలు వచ్చినప్పుడు ఎదుర్కోగలుగుటకు, శోధనలు వచ్చినప్పుడు జయించుటకు, వాటిని తప్పించుకోగలిగిన ఆ జ్ఞాన వివేకాలతో నన్ను నింపండి అంటే దేవుడు అద్భుతంగా దేవుడు నింపుతాడండి. హల్లెలూయా. ఈరోజు దేవుడు అంటాడు, I will show my wonders, నేను అద్భుతాలను మీకు చూపిస్తానని. ఏ విషయంలో అంట? నడిపింపబడే మార్గములోను, పోషించబడుటలోను, విజయము పొందుటలో దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. ప్రియమైన దేవుని, ఈ వాక్య సత్యాన్ని అర్థం చేసుకొని దేవుణ్ణి ఎవరైతే అడుగుతారో, ప్రభా నీ యొక్క అద్భుతాలు నేను చూడాలనుకుంటున్నా, నేను వెళ్తున్న ఈ ఆధ్యాత్మికమైన ప్రయాణంలో మా పితరుల జీవితాల్లో చూసినట్లుగా నా యొక్క ఆధ్యాత్మికమైన ప్రయాణంలో నీ కార్యాలు నేను చూడాలని ఆశపడుతున్నా అంటే దేవుడు నీ ఆశను తీరుస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఎవరైతే దేవుని సన్నిధిలో ఆశపడతారో వారి జీవితంలో